శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గురూజీ ఫోన్ నెంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ప్రశ్నించకుండా ఈరోజు విభూతిని తాకు, రాత్రి 12 లోపు నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నేను చెప్పే మాటల్ని జాగ్రత్తగా ఆలకించు. ఆ తర్వాత నీ మనసుకు నచ్చే విధంగా ఈ సందేశం ఉండబోతుందమ్మా. బాబా, నాకంటూ ఎవ్వరూ ఉండడం లేదు. నాకంటూ నేను ఏదైనా కోరుకుంటే అసలు అది జరగడం లేదు. నిజం చెప్పాలంటే నేను ఏదైనా కోరుకుంటున్నానో, ఏదైనా కావాలని ఏ వ్యక్తినైతే కావాలి అనుకుంటున్నానో వారు నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. అది వస్తువైనా, మనిషైనా, బంధమైనా ఏదైనా కావచ్చు. నా కోరిక కానీ, లేదా నేను ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి కానీ, లేదంటే ఒక సమస్య కానీ ఏదైనా సరే నాతో శాశ్వతంగా ఉండిపోతుందా? ఇలా ప్రతిరోజు కూడా నేను వేడుకోవడం తప్ప నువ్వు మాత్రం నా మొర వినడం లేదు బాబా. ఈరోజు మంచిగా సమాధానం చెప్తావని నేను ఆశ పెంచుకుంటున్నాను తండ్రి. వస్తువుపైనైనా, వ్యక్తిపైనైనా, లేదంటే బంధంపైనైనా సరే నేను ఆశ పెంచుకుంటున్నాను. కానీ అవన్నీ కూడా దూరం చేసేస్తున్నావు బాబా. నీకు ఇది మొదటిసారి కాదు, ఎన్నోసార్లు ఇదే విధంగా అనుకుంటున్నాను. ఎటువంటి పనైనా సరే ఈరోజు కాకపోయినా రేపైనా సరే విజయమవుతుంది అని నేను ఎంతగా నమ్ముతానో దాన్ని నువ్వు ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళేలా చేస్తున్నావు. లేదంటే నాకు ఎంతో ఇష్టమైన ఒక బంధంపై ఎక్కువగా ప్రేమను పెంచుకుంటున్నా ఆ బంధాన్ని నాకు దూరం చేసేలా చేస్తున్నావు. అసలు నా జీవితం ఇంతేనా? లేదంటే నేను పూర్వజన్మలో ఏదైనా పాపం చేశానా? లేదంటే ఈ జన్మలో తెలిసికని అంటే తెలిసి ఎవరికైనా అన్యాయం చేశానా? ఇవన్నీ నాకు తెలియదు బాబా. నా వంతుగా నా మనస్సాక్షినైతే నేను ప్రతి ఒక్కరిని చాలా అంటే చాలా స్వచ్ఛమైనటువంటి అభిమానంతో ప్రేమతో పలకరిస్తూ ప్రతి ఒక్కరి కూడా మంచి కోరుకునే మనిషి అని నీకు తెలియదా బాబా? అలాగే నీ వద్దకు వచ్చినా లేదంటే ఇంట్లోనే పటం ముందు కూర్చుని మనస్ఫూర్తిగా ఏదైనా అనుకుంటే అందులో నలుగురు బాగుండాలి, అందులో నేనుండాలి అనే మనస్తత్వం నాది బాబా. ఈ విషయం కూడా నీకు తెలుసు. కానీ నాకెందుకు బాబా ఈ విధంగా జరుగుతుంది? నిజం చెప్పాలంటే ఈ సమాజంలో అంటే ప్రతీది కూడా మంచి వారికి అనేది రోజులే కావా బాబా? మంచి మనుషులు ఉండడం కంటే నిజంగా చెడ్డవాళ్ళుగా మిగిలిపోవడం మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే చెడ్డ పనులు చేసే వాళ్ళే బాగుంటున్నారు తండ్రి. మంచి పనులు అభిమానం మనుషులపైన పెంచుకున్న వారే మానసికంగా ఆరోగ్యంగా దెబ్బతింటుంది. అంటే ఎవరిపైనా సరే మనస్ఫూర్తిగా ఇష్టం పెంచుకున్న, అభిమానం పెంచుకున్నా సరే వారు మనం ఇష్టాన్ని కాదని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు మానసికంగా ఎంతో కృంగిపోతున్నాను తండ్రి. ఆ ఆలోచనల నుంచి, ఆ ప్రేమ అభిమానం నుంచి బయటికి రాలేకపోతున్నాను. ఆ వ్యక్తి నుంచి, ఆ ఆలోచనల నుంచి బయటికి రాలేకపోతున్నాను తండ్రి. ఈ విధంగా నేను ఎంతగానో నరకయాతన పొందుతున్నాను. నేను ఏదైనా మనిషిని ఇష్టపడినా దూరం అవుతుంది, బంధాన్ని ఇష్టపడినా దూరం అవుతుంది, లేదంటే ఏదైనా వస్తువు ఇష్టపడినా సరే అది నా నుంచి పూర్తిగా శాశ్వతంగా దూరం అయిపోతుంది బాబా. ఎందుకు నాకు ఈ బాబా ఈ పరీక్ష? ఎన్నాళ్ళు ఈ కష్టాలు? ఇప్పటికైనా సరే నా కష్టాలు చూసి నీకు జాలి కలగడం లేదా తండ్రి? ఇప్పటికైనా నా పైన కనికరం చూపించు బాబా. నేను ఎప్పుడు కూడా నీ నామస్మరణ విడిచిపెట్టకుండా ప్రతి క్షణం కూడా నిన్ను మర్చిపోకుండా బాబా బాబా అని అనుకుంటూ ఉంటాను. అలా కాలం గడిపిన నాకు ఎందుకు బాబా ఈ విధమైనటువంటి శిక్ష వేస్తున్నావు? నాకంటూ స్వతంత్రంగా ఏది కూడా కోరుకునే హక్కు లేదా? ఈ జీవితం అంతా కూడా ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక బాధతో ఇలా ఉండాల తండ్రి? ఇలా ఉండమని నాకు శాపం ఇచ్చావా? నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ప్రతిరోజు కూడా బోలెడన్ని సందేశాలు తెలియజేస్తున్నావు. అలాగే రకరకాల మనుషుల ద్వారా మంచి మాటలు కూడా నేను ధైర్యంగా ఉండాలని నువ్వు ఏదో ఒక విధంగా మాటలు తెలియజేస్తున్నావని నాకు తెలుసు తండ్రి. కానీ ఇప్పుడు మాత్రం నాకున్న ఓపిక, సహనం అంతా పూర్తిగా కోల్పోయాను తండ్రి. ఇక నాలో ఉన్నది కేవలం నేను మాత్రమే అలా జీవిస్తున్నాను ఉన్న తప్ప నా మనసులో ఏ విధమైన ఆలోచన, భావాలు, అసలు నిజం చెప్పాలంటే కేవలం బ్రతుకుతున్నానంతే. ఏ విధమైన చలనం నాలో లేదు తండ్రి. అలాగే ఎవ్వరితో కూడా సంతోషంగా ఉండాలన్నా కూడా నాకు భయంగా ఉంటుంది. ఎందుకంటే వారు కూడా ఏదో ఒక విధంగా నా నుంచి దూరం అయిపోతారు కదా. అందువల్ల ఎవరిపైన కూడా ఎక్కువగా అభిమానాన్ని కానీ ప్రేమను కానీ చూపించలేకపోతున్నాను. కాబట్టి చాలా వరకు ప్రతి ఒక్కరికి కూడా దూరంగా ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఏదో ఒకటి చేసి నా మనసును ప్రశాంతంగా ఉంచు తండ్రి. అలాగే నేనైతే కోరుకుంటున్నాను, నా జీవితాన్ని నాకు ప్రసాదిస్తే చాలు.
అంతకు మించి నాకు ఇంకేం కావాలి చెప్పు బాబా. నీ మనసులో ఉన్న బాధంతా కూడా నాకు తెలియచేశావు కదా బిడ్డా. ఇప్పుడు ఈ బాబా మాటలు పూర్తిగా ఆలకించు. నిజం చెప్పాలంటే నువ్వు అడిగిన దాంట్లో చాలా వరకు సత్యమే ఉందమ్మా. నిజమే, నువ్వు కోరుకున్న ప్రతి వస్తువు, ప్రతి బంధం నీ నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక నిరాశకి గురి చేసినట్టుగా ఉన్నాయి. ఏదో ఒక బాధ పెడుతూ నిన్ను దూరం అయిపోతూనే ఉంది. నిన్ను ఈ పరీక్షాకాలం పరీక్ష పెడుతుంది బిడ్డ. ఒక్క మాట చెప్తాను విను. నిన్ను ఎక్కువగా పరీక్ష మీద పరీక్ష గురి చేసే విధంగా కాలం సహకరించట్లేదు. ఇటు భగవంతుడు కూడా నీకు ఎలాంటి పరిస్థితులు కూడా సహాయం చేయడం లేదు. ఇదే కదా బిడ్డ నన్ను నువ్వు అడిగినటువంటి ప్రశ్న. చూడు బంగారు తల్లి, నీకు ఎదురైన ప్రతి సంఘటన కూడా కేవలం నీ పూర్వజన్మ కర్మఫలం వల్లే కొన్ని కొన్ని సంఘటనలు ఎదురయ్యాయి. ఈ జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పుణ్యమో, నీ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు నిన్ను ఎంతో బాధకి, ఎంతో అంటే ఎంతో నిరాశకి గురి చేసే సంఘటనలైతే నీ జీవితంలోనూ మీ ఇంట్లో కూడా ఎప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. అందుకే బిడ్డ నువ్వు ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఇంతగా నీ మనసు బరువెక్కిపోయి నీ సాయి తండ్రిపై ఇంతగా మాట్లాడుతున్నావు. కానీ నీ సాయి తండ్రి అంటే నీకు ఎంత అభిమానమో నాకు కూడా తెలుసు బిడ్డ. ఇప్పటి నుంచి కూడా నీ జీవితం కూడా నీకు మంచిగా జరిగేలా నేను చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండాలి. ప్రతి క్షణం కూడా నీ జీవితంలో నిరాశ వ్యక్తం చేయకూడదు. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న విధంగా నీ జీవితంలో గొప్ప మార్పును చూస్తావు బిడ్డ. అలాగే నువ్వు ఏదైతే కోల్పోతున్నావో, ఏదైతే నువ్వు కోరుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతుందో బాబాని దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో అవన్నీ తప్పకుండా నీ బాబా నీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడు. కాస్త సహనంగా ఉండు బిడ్డ. ఆ సహనమే నిన్ను మెట్టుకు మెట్టు నిన్ను పైకెక్కిస్తుంది. నువ్వు ఇంతవరకు కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నీకు తప్పకుండా మంచి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. నువ్వు నీ జీవితంలో ఎన్నో రకాలుగా పోరాడుతూ ఉన్నావు కదా, నీకు తప్పకుండా మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని ఇవ్వబోతున్నాను. ఇప్పటి వరకు కూడా ఒప్పుకుంటాను, శ్రద్ధ సబూరితో చాలా సహనంగా ఉన్నావు. అందుకు నీకు నిజంగా కృతజ్ఞతలు. ఇప్పటి వరకు నువ్వు పొందనటువంటి అనుభూతిని, మంచి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఇదిగో బిడ్డ, నీకోసమే ఈ విభూతిని ఇక్కడ ఉంచాను. ఇది తాకితే నీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పోయి నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక నుంచి నువ్వు ఏదైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు విజయం లభిస్తుందమ్మా. నువ్వు ఏది చెయ్యాలనుకున్నా సరే నా నామస్మరణం అంటే నా యొక్క నామస్మరణం తలుచుకుని ఈ యొక్క విభూతిని ధరించావంటే నీకున్నటువంటి కష్టాలు, సమస్యలు ఆ రోజుతోనే అంతం చేసేస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.